అక్క ఎవరా గయ్యాలి?
ఏమి నువ్వే గయ్యాలివే.
నీవు గయ్యాలో కాదు
గయ్యాలు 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 నీవే గయ్యాలివే.
అక్క, నీవు గయ్యాలో కాబట్టి ఆనాడు పరమశివుడు వచ్చేసరికి కబాటం బంధించి ఎంత పిలిచిన పలికిన దానవు ఈ రోజు నువ్వు గయ్యాలంటున్నావా?
వచ్చేసరికి బంధించి నువ్వు గయ్యాలంటాను కాదా?
నేనా అక్కో కన్ను కనగనంత గయ్యాలనే గాని ఆ కన్ను గయ్యాలనే గాని అక్క అక్క కండు గనగనంత నేను గయ్యాలనే గాని గౌరక్క కస గంగానే నేను గంగానే నేను అక్క గౌరక్క కస గంగానే నేను గంగానే నేను.
పార్వతి
ఇటు పీకో అటు లాగో, ఇటు పీకో అటు లాగో, ఇటు పీకో.
సేవక
ఎవరు పీకెత్తారో ఎవరికి లాగెత్తారో ఇటు రా నాయన.
నీకే
ఎవరు పీకెత్తారో ఎవరికి లాగేస్తారు.
సేవక నీకే
మేఘాన పుట్టింది మెరుపు, మెరుపు పుట్టింది గర్జన, గర్జన పుట్టింది వర్షము, వర్షం పడితే మొలిసింది గరికి, ఆ గరికి తిన్నది గాడిది, ఆ గాడిది వేసింది పేడ, ఆ పేడ కాలిస్తే బూడిది, ఆ బూడి రాసుకుని జంగమో ఎంత పని చేసావు?
వాళ్ళ పల్లెలు అయ్యారలా ఆకాశ గంగవై నీవు గంగవై దేనేమో కణమాదోనావి మరుదినమెప్పుడు
అక్క అవునక్క
లాగో ఇటు పీకో అటు లాగో.
నిగ్గ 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 ఎత్తనా పోతాను నిగ్గ ఏదో నిలబడుతున్నా నిగ్గ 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 నిగ్గ
ఓ ఏడు పట్టుకొని లేపుతున్నావురా
ఏందని ఎక్కువ అంటాను నువ్వు?
బావా. సొలుపురా బావా.
బాగా సొలిపేట
బావా పతిరా ఆడదాను కదరా.
గొప్ప భద్రత ఆడుతాను నువ్వు.
శివాలయం పూజకి వెళ్ళాను రా.
శివాలయం పూజకెళ్తే ఎందు ఒంగోని ఎలా పని వేటమ్మా?
ద్వారం కురస గంట కూర్చున్నాను బావా. గంట కురస అయిపోయింది. నేను పొడవైపోన్నాం. గంట కాడ తగిలిసింది. అంతకన్నా పై చూడరు పోను చూడు ఎర్ర తడిసిపోయింది బావా.
వాళ్ళు రక్తం మన కారేస్తుందా? వాళ్ళు ఎర్రకొట్టు ఎరగొంది నేను బొగ్గలుతానా?
ఈ రక్తం కట్టడానికి అలా పెట్టి సడిసిద్దాము.
అడిచేదమో ఉట్టిగా బొగ్గలుతానా?
ఒక బస్తా పండ రొట్టుకురారా.
అక్క నన్ను గయ్యాలంటున్నావే?
ఏమి కాదా మరి?
సరేనక్క, నేను గయ్యాలను మంచిదానని నేను చెప్తాను అక్క. మగనే యాజ్ఞక నేను మరో చెప్పకలేక, మగనే యాజ్ఞక నేను మరో చెప్పకలేక అక్క అక్కోలే మాయక్క అక్క గౌరక్కోలే అక్క అక్క అక్కో మగనే నేను మరి చెప్ప అక్క అక్క మగనే యాగిక నేను మారు చెప్పకలేక ఉండమన్న చోట ఉంటే గౌరక్క ఉంటే గౌరక్క అక్క ఉండమన్న చోట ఉంటే గౌరక్క ఉంటే గౌరక్క. అక్క
మారు మాట్లాడుకోలేనేమో నువ్వు అట్లయితే మారు మాట్లాడుకో నువ్వు వాడకోడకనేమో ஒரு పరినాయారాలు ஒரு నేతునాయారాలు నువ్వు దాలారు దానావే ஒரு యారలో యారాల యారలా.
అంత మాట అనవద్దక్క.
నువ్వు అట్లయితే మారు పదకొండు మూల వయ్యారి గంగా వయ్యారి గంగా పొద్దుగుండె ఒక మూల వయ్యారి గంగా వయ్యారి గంగా.
ఎందుకంటాను, నాకంత అవసరం లేదు గౌరమ్మ.
ఏంటమ్మా పొద్దుకొండాల ఒక బాధ, ఒక బాధ, మాకేట బాధ, మాకేట అవసరమే, అంత అవసరం లేదు.
ఏమి ఏముండ్రే అవసరం లేదు, అవసరం లేదు.
నా కూతురు అందం చూసి దాని అందం చూసి స్వామివారు కోరి తెచ్చుకోండు.
అలా తెచ్చు.
దాని అందమో దాని సందమో దాని వంపో దాని సొంపో దాని కైపో దాని వైపో.
ఓలమ్మో కర్రలు అక్కర్లేవమ్మో కొట్టుకుంటే.
అవునమ్మా, అక్కకేటమ్మా అంత కోపము?
కోపం కాదే, అసలు తీర తక్కువదాను నువ్వు.
అమ్మా ఏటా మాటలు?
మరి కాకపోతే కోపం కాదు, చిన్న ఉడుకుబోతులు.
ఉడుకుపోతులా? ఆహా, నాకు తెలియదు. అయితే ఇదేనికమ్మా?
అదేని కాదు, అది ముసలైపోయింది కదా, నువ్వు కొంచెం ఎర్రకు బుర్రగా ఉన్నావు.
అవునా?
ఎవరు ముసలే కదా, ఎవరు ముసలే?
ఓలాము నేనేట అన్నానే, ప్రమాణకం ప్రమాణకం నేనేటి చెప్పి నువ్వేటి ఆలకించవు? అమ్మా పార్వతీదేవి ఎవరు అనుకుంటున్నావు?
అవును
ఆదిశక్తి, లోకమాత, జగజ్జనని.
అవును,
ఏటునొచ్చావో మరి అది గెలుపు అని చెప్తాను.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపో మొత్తం వాళ్ళు ముద్ర పుస్తాను. అటో మాట ఇటో మాట ఆడుతుంటావు.
నువ్వెక్కడికి వెళ్ళిపోతావే? నీ మొగ నీ పక్కన, నీకెందుకు భయమే?
అవును కదా,
ఎవరు పక్కన ఉన్నారే కదా, ఎవరు మొగుడు ఎవరు పక్కన ఉన్నారు?
ఏటే ఏటిని ఊరు శాసమే, ఏటిని వద్ద శాసమే, అంత అవసరం లేదమ్మా గౌరమ్మ.
ఏమే ఏమే ఏమే?
నా కూతురు అందం చూసి దాని సదస్సు స్వామి కోరి తెచ్చుకోక మాకు.
నేను అంత మాత్రం ఒప్పుకోని.
వెళ్ళిపోయా వెళ్ళిపోయా
నేనెంత మాత్రం తప్పుగానే.
అవసరం లేదే, అవసరం లేదే.
వెళ్ళిపోయా. ఏటే
నీకు అవసరం లేకపోతే నాకు అవసరం అక్క. నీకు అవసరం లేకపోతే స్వామివారు నాకు అవసరము, నాకు అవసరము.
నీకు అవసరమా? నేను ఒప్పుకుంటే కదా నీకు అవసరమా?
ఒగ్గకూడదేటి, ఒగ్గకూడదేటి?
నేను అంత మాత్రం ఒప్పుకో, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఏం ఒప్పుకోవు? నేను తప్పుకోను, నేను తప్పుకోను.
నోరు ముయ్యు, మాట మాట మించిపోకు.
ఎందుకు ముయ్యాలి, ఎందుకు ముయ్యాలి?
చెప్పు
దేవి ఆగండి పార్వతి దేవి గంగ
స్వామి చూడు కదా ఎన్ని మాటలు అంటుంది.
ఏమన్నదే?
గంగ అయ్యో గంగ
ఊరుకుంటాను అనుకోను.
ఏమి
నువ్వు పని అయిపోవా,
గంగ
ఊరుకోక ఏం చేస్తావు?
నీ చేత అనుకోలేదు, నీ
పార్వతి ఆగండి దేవి
ఊరుకోక ఏం చేస్తావే?
చేత అనుకోలేదు.
ఆగండి దేవి ఆగండి పార్వతి ఆగండి దేవి దేవి
ఏం చేస్తావు ఊరుకోక? ఏం చేస్తావే?
ఏమే
ఆగండి పార్వతి గంగ ఆగండి రాయ్
ఏం చేస్తావు ఊరుకోక?
ఓలమ్మ ఓలమ్మ పిసికేస్తాను రో, ఓలమ్మ పిసికే
వాళ్ళు ఏం పిసికేస్తారా? ఏం పిసికేస్తారా?
నేను పిసుకేస్తాను రా.
స్వామివారికి నా పిసికేస్తాను ఇద్దరు.
రాయ్ ఏమి ఏమిటి సేవక?
అవునాయనా ఈ టైం నాయనా ఒకనొకప్పుడు ఆయమ్మ అడిగినప్పుడు నేనే తెరగను, నేను శుద్ధమైన స్వచ్ఛబద్దను, ఉత్తమైన పిచ్చపరగను అన్నావు.
ఏయ్
ఇప్పుడు ఎలా తెచ్చినావు స్వామి?
సేవక అందరికో ఏ మోహానికో తెలియదు సేవక, అది పవిత్రమైనది గంగ.
ఏటా పవిత్రమో ఆ ఏటా కొలుస్తుంది లేనిదే
రాయ్ కలుషితం లేనిది గంగ, అందరికి అవసరమైనది గంగ.
మాకు అవసరం లేదు. అది కాదు కానీ ఈ
రాయ్
ఏయ్
అమ్మ దగ్గర లేనిది ఏటి, ఈ అమ్మ దగ్గర ఉన్నది ఏటి, అవసరం ఏటి వచ్చింది?
అమ్మ హక్కే మనసే,
సేవక
ఏటి మనసు?
మనసు చూసి వచ్చానే, స్వామివారి మనసు చూసి వచ్చానే.
ఎవరి జీవితాలు కూల్చేస్తావే, ఎవరి ఇంట్లో చచ్చిపోతావే, ఇంకెవడు దొరకలేదే.
ఎవరింట్లో దూరిపోవేటి? నా ఇంటికి నేను వచ్చాను, నా ఇంటికి నేను వచ్చానే.
నా కూతురు మొగుడు దొరికినాడే.
నువ్వు ఆగే, నువ్వు ఆగే.
నీవెవరిని అడగడానికి?
పరమేశ్వర ప్రాణనాథ, ఏమిటండి మీరు చేసిన పని?
దేవి పార్వతి.
ఏమైనా బాగున్నది?
అయ్యో గౌరి, అవును పార్వతి, అందరికీ అవసరమైన దేవి.
మీకు అవసరం వచ్చిందా నాథ? మీకు అవసరం వచ్చిందా స్వామి? నాదో అవసరం వల్ల అతను అడిగి నన్ను తెచ్చావా?
ఏమి అడుగుతావు?
పోయినాదో నాదో, పోయినా ప్రాణనాథుడవు, పోయినా చంద్రుడవు, నువ్వు ప్రాణనాథ.
దేవి దేవి గంగ పార్వతి దేవి.
ఏమి పార్వతి?
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.